మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇది ఒక రకంగా మనకు చెప్పుకోవాలంటే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అండి. లాస్ట్ మనకు ఫోర్ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఇప్పుడు మనకేమిటంటే ఇన్ఫర్మేషన్ వచ్చింది. అయితే ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఏ డాక్యుమెంట్ కావాల్సి వస్తుంది, అలానే మీరు ఎలా అప్లై చేసుకోవాలని ఫుల్ ప్రాసెస్ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంగన్వాడికి సంబంధించి టోటల్ వేకెన్సీస్ పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే మనకు రావడం జరిగిందండి. మీకు విత్ ప్రూఫ్తో కూడా అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ డాక్యుమెంట్ మీకు కావాలో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని కూడా మీరు రెడీగా చేసి పెట్టుకున్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకుని జాబ్ అనేది వస్తుంది. ఓకే, మరి డీటెయిల్గా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ ఉన్నాయని మనకు తెలంగాణలో రాష్ట్ర మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ఇక్కడ సిద్ధం చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. ఇందులో వివరాలు మీరు కానీ చూసుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్ పోస్టులు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. హెల్పర్ పోస్టులు అలానే మెనీ అంగన్వాడీ పోస్టులకి మనకు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. గ్రీన్ సిగ్నల్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించి ఫైనల్గా మనకు సీతక్క గారు సంతకం చేశారని తెలియజేస్తున్నారు. ఎన్నికల కోడింగ్ ముగిసిన వెంటనే ఇక్కడ మీకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ నోటిఫికేషన్ వస్తాను మీరు ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే ఇందులో మీరు అప్లై చేసుకోవాలని అభ్యర్థులు గూగుల్లో వెళ్ళండి. గూగుల్ వెళ్ళినాక మన పేరు అంటే మన ఛానల్ పేరు same to same Telugu jobs point అనేది సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మన అప్సల్ వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను మీకు ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుంది. ఇక్కడ మీరు చేసించండి. సింప్లీ ఇలా ఓపెన్ అవుతాను. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను దీనికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ ఉంటుంది. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉన్నటువంటి మన సొంత రాష్ట్రంలో ఉద్యోగాలు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అన్ని కూడా ఇక్కడ మీకు ఇచ్చాను. ఒకసారి విజిట్ చేయండి తప్పనిసరిగా. ఫస్ట్ అప్డేట్ మీద మీరు కానీ క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించి ఫుల్ మ్యాటర్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. Hundred percent genuine job update అనేది మీరు పొందుతారండి. ఓకే, పూర్తి డీటెయిల్ అనేది ఇక్కడ మీకు ఇచ్చాను. అన్ని కూడా అంటే విద్యార్హతలు ఏముండాలి మనం కానీ చూసుకున్నట్లయితే లాస్ట్ టైం మనకు అన్నిటి కూడా టెన్త్ క్లాస్ ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే నోటిఫికేషన్లో ట్వెల్త్ క్లాస్ ఇస్తామని తెలియజేస్తున్నారు. అలానే ఇరవై ఒక సంవత్సరాల నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. తొమ్మిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో ఇక్కడ మీకు ఐదు వందల మధ్యలో శాలరీ అనేది ఇస్తారు. ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు. అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు ఈ అప్సల్ వెబ్ పేజ్లో వచ్చి అప్లై అనేది చేసుకోవచ్చు. కొన్ని డాక్యుమెంట్ అయితే కావాల్సి వస్తుందండి. అప్లై చేసుకున్న అభ్యర్థులు ఇక్కడ మనకు తెలంగాణలో అయితే జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అయితే ఇక్కడ మనకు నివాస ధృవీకరణ పత్రం, అలానే పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, వయసు ధృవీకరణ పత్రం, అలానే మనకు టెన్త్ క్లాస్ మనకు మెను ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే క్యాస్ట్ సర్టిఫికేట్, అలాంటి ఫ్రెండ్స్ మనకు ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అయితే దానికి సంబంధించి సదనం సర్టిఫికేటు, అలానే మనకు అనాథ అయినట్లయితే అనాథ సంబంధించిన సర్టిఫికేటు, ఇవన్నీ కూడా గ్రాడ్యుయేటెడ్ అధికారి నుంచి ధృవీకరించి ఈ అప్సల్ వెబ్ పేజ్లో మీరు అప్లోడ్ చేయాల్సి వస్తుందండి. ఓకే, అలానే ఇక్కడ మీరు కానీ కిందకు వచ్చినట్లయితే అప్సల్ వెబ్ పేజ్ అప్లై లింక్ మీద క్లిక్ చేసి దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు మీకు ఇక్కడ ఆ ఇన్ఫర్మేషన్ అనేది అప్లై ఆన్లైన్ చేసుకునే విధానం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకేమిటంటే ఆ, మనకు ఎన్నికల తర్వాత ఈ నోటిఫికేషన్ వస్తుంది తెలియజేస్తున్నారు కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్ అనేది మీరు రెడీ చేసి పెట్టుకోండి. అలా రెడీ చేయడం చేసి పెట్టుకోవడం వల్ల మీకు వస్తానే టైం వేస్ట్ అంటే టైం వేస్ట్ కాకుండా త్వరగా మీరు అప్లై చేసుకుని జాబ్ అనేది పొందుతారు. అయితే ఇందులో టైం అనేది కూడా మనకు చాలా వరకు వన్ వీక్ లేదా ఫిఫ్టీన్ డేస్ ఇస్తారు. మీకు ఇక్కడ ఆ, నివాస ధృవీకరణ పత్రం మీరు తీసుకోవాలనుకున్నా కూడా టైం అనేది పడుతుంది కాబట్టి మీరు ఇప్పుడే తీసి పెట్టుకోండి. అది వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు త్రీ అలా టూ మంత్స్ లోపల ఇక్కడ మీకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుందండి. వస్తాను మీకు తెలియచేయడం జరుగుతుంది. అందుకే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. అందులో మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా లేటెస్ట్గా ఉన్నటువంటి అప్డేట్ ఏది వచ్చినా కూడా అంగన్వాడికి సంబంధించి మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇవే కాకుండా మరిన్ని కొత్త ఉద్యోగాలు ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. Hundred percent genuine job update అనేది ఇక్కడ మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక్కడ విజిట్ చేసినట్లయితే మీకు అర్థమవుతుందండి. ఇక్కడ విజిట్ చేయండి, అన్ని కూడా లేటెస్ట్ అప్డేట్స్ అనేది కూడా ఇక్కడ మీకు ఉన్నాయి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.